Hello friends, welcome to all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడైనా తాజా వార్త, రైల్వే ప్రయాణికులకు అదిరిపోయే బంపర్ ఆఫర్ అనేది ప్రకటించడం అయితే జరిగింది. సంక్రాంతి కానుకగా రైల్వే శాఖ ప్రయాణికులకు పండగ వాతావరణాన్ని ముందుగానే శుభవార్త ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో సవివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వివరాలకి వెళ్ళిపోయినట్లయితే రైల్ వన్ యాప్ అనేది ఒకటి రావడం జరిగింది. రైల్వే ప్రయాణికులు ఎవరైతే చేస్తున్నారో వారికి టికెట్లపై భారీ డిస్కౌంట్ను రైల్వే శాఖ అధికారులు, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ప్రయాణికులు రైల్వే శాఖ అయితే శుభవార్త చెప్పిన తరుణంలో రైల్ వన్ యాప్ ద్వారా అన్రిజర్వ్డ్ టికెట్లు కొనుగోలు చేస్తే వారికి మూడు శాతం ప్రత్యేక డిస్కౌంట్ను అందిస్తున్నట్లు రైల్వే శాఖ కీలకమైన సూచనలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ ఆఫర్కు సంబంధించి జనవరి పద్నాలుగో తారీఖు నుంచి జూలై పద్నాలుగు వరకు మాత్రమే అమలులోకి ఉంటుంది. మళ్ళీ జనవరి పద్నాలుగో తారీఖు నుండి జూలై పద్నాలుగో తారీఖు మాత్రమే ఈ యొక్క డిస్కౌంట్ అనేది, ఆఫర్ అనేది అమల్లో ఉంటుందని కూడా రైల్వే శాఖ ముందుగానే ప్రకటించడం అయితే జరిగింది. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడానికి వాటిని టార్గెట్గా పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. రైల్వే యాప్ ద్వారా రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్తో పాటు ప్లాట్ఫామ్ టికెట్లు కూడా సులభంగా, ఈజీగా పొందుకునే వెసులుబాటు కూడా రైల్వే శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఏం లేదండి, రైల్వే రైలు ప్రయాణం ఎవరైతే చేస్తున్నారో వారికి జనవరి పద్నాలుగో తారీఖు నుంచి జూలై పద్నాలుగు వరకు రైల్వే యాప్ ద్వారా మూడు శాతం అయితే డిస్కౌంట్ అనేది ఇవ్వబోతుంది. దీని ద్వారా టికెట్ ధరలు అనేటివి కొంచెం మధ్యతరగతి వారికి సులభంగా టికెట్లు తీసుకునే అవకాశం అయితే కల్పించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఇప్పుడు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.